KTV news కి స్వాగతం. ప్రపంచ ఎయిడ్స్ డే సందర్భంగా స్థానిక ఎన్జీఓ హోం నందు అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది. కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఐసీటీసీ ఆధ్వర్యంలో ఎస్హెచ్ఐవి సమావేశం అనంతరం ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ సుబ్బారెడ్డి, పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ సౌమ్య, డిప్యూటీ పారామెడికల్ అధికారి డాక్టర్ బి శంభు ప్రసాద్ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు. హెచ్ఐవి పట్ల సమాజంలో అవగాహన, దీని పట్ల అపోహల్ని, వారి పట్ల వివక్షతను చూపకుండా ఉండాలన్నారు. యువతకు కాలేజీల్లో అవగాహన కల్పించాలని తెలిపారు. బద్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతిరోజు పరీక్షలు నిర్వహిస్తామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు.
అవగాహనతో, బాధ్యతాయుత ప్రవర్తనతో హెచ్ఐవి ఎయిడ్స్ అరికట్టడంలో ప్రపంచ ఎయిడ్స్ దినం సందర్భంగా మాట ఇస్తున్నాను. నా కుటుంబ సభ్యులకు హెచ్ఐవి ఎయిడ్స్ పట్ల అవగాహన కలిగించేందుకు, హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాప్తి నివారణకు నిరంతరము పాటుపడతానని, హెచ్ఐవి ఎయిడ్స్తో జీవిస్తున్న వారి పట్ల ఆదరణ భావం కలిగి వారిలో ఆత్మవిశ్వాసం పెంపొందిస్తూ వారి పట్ల వివక్షత లేకుండా సేవలు అందించడానికి నా వంతు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.